నమస్తే అండి, నేను aruna. ఈరోజు వీడియో ఒక డిఫరెంట్ టాపిక్తో చేస్తున్నానండి. ఫెర్టిలైజర్స్ హార్వెస్ట్లు కాకుండా నేను చాలా రోజుల కిందట, అంటే కొన్ని నెలల కిందట దొండపాదు మీద ఒక వీడియో చేశాను. దానికి రీసెంట్గా ఒకరు కామెంట్ చేశారనమాట, మీ యూట్యూబర్స్ అందరూ మాస్టర్స్ లాగా అది వేయండి ఇది వేయండి అని చెప్తున్నారు కదా, మీరంతా ఎక్కడ చదివారు అని అడుగుతున్నారు నాకు. సో ఏ వాళ్ళ గురించి నాకు తెలియదు, కానీ ఈరోజైతే నా గురించి కొన్ని వివరాలు అయితే మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నాకు కామెంట్లు అడిగారు, మీరు ఎక్కడైనా చదివారా, బుక్స్ ఏమైనా ఉన్నాయా, ఉంటే మాకు కూడా చెప్పండి, మేము కూడా చదువుతాము ఇలాగా కూడా అడిగారు. నేను ఎప్పుడు ఏ బుక్స్ చదవలేదు కాబట్టి నేను ఆ కామెంట్లకి అంతగా స్పందించలేదు. కానీ ఈరోజు ఈవిడ పెట్టే కామెంట్కి నేను కొంత చెప్పాల్సిన బాధ్యత అయితే నాకు ఉంది. ఎందుకంటే మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ. మాకు పొలాలు ఉన్నాయి. ఇప్పటికీ కౌలు రైతులు ఇంటికొచ్చి ఏదో దీని మీద మాట్లాడుతూ ఉంటారు. కౌలుకి ఇచ్చేస్తాం, ఇప్పుడు ఎవరు చేయట్లేదు. కానీ మా తాతయ్యలు వాళ్ళందరూ వ్యవసాయం చేసిన వాళ్ళే. మా ఫాదర్ జాబు రైల్వే ఎంప్లాయ్. చిన్నప్పటి నుంచి మాకు ఆర్గానిక్గా పండించుకొని తినడం అలవాటు అనమాట. రైల్వే క్వార్టర్స్ అంటేనే చాలా ప్లేస్ ఉంటుంది, 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. మా ఫాదర్ ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత క్వార్టర్స్లోని చుట్టూ ఫెన్సింగ్ వేయించారు. ఫెన్సింగ్ వేయించేసి ఈ గార్డెనింగ్ చేసేవాళ్ళు అనమాట. చేసేటప్పుడు మేము చాలా ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళం చిన్నప్పుడు. అంటే 8th class 10th class ఆ టైంలోని మాకు కొంచెం హెల్ప్ కూడా చేసేవాళ్ళం. ఆయన వెనక్కి తిరుగుతూ అవన్నీ ఎలా పండిస్తున్నారో ఏంటనేది చూడడం, కొంచెం హెల్ప్ కూడా చేసేవాళ్ళం. మాకు తెలుసు అనమాట, ఆర్గానిక్గా పండించుకోవడం ఎలాగో తెలుసు. అప్పుడు చిన్నప్పుడైతే ఈ సోషల్ మీడియా లేదు, యూట్యూబ్ అంటే ఏంటో తెలియదు, వాట్సాప్ అంటే ఏంటో తెలియదు, అసలు సెల్ ఫోన్లే లేవండి. ఎప్పుడో 30 ఏళ్ళ కిందటైతే అసలు సెల్ ఫోన్లు కూడా లేవు. ఈ ఫెర్టిలైజర్స్ కూడా ఇన్ని రకాలు అప్పుడు ఏమీ తెలియదు. అంత న్యాచురల్గా గార్డెనింగ్ వేస్టేజు, మిగిలిపోయిన వేస్టేజు, వీటితోనే గార్డెనింగ్ కానీ బయటి నుంచి కొని తేవడం అనేది తెలియదు. అసలు మస్టర్డ్ కేకు ఇలాంటివి కూడా అప్పుడు తెలియదు అనమాట. అప్పుడు అసలు ఏమీ లేదు, కొని తెచ్చి గార్డెనింగ్ చేసే పరిస్థితే లేదు. మా ఫాదర్ ఎలా చేసేవాళ్ళంటే, మాకు క్వార్టర్స్లోని ఇళ్ళ ముందు పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, వేప చెట్లు, విప్ప చెట్లు. అదంతా ఏజెన్సీ, మధ్యప్రదేశ్ కిరండాలంటే అదంతా ఏజెన్సీగా ఉంటుంది కాబట్టి విప్ప చెట్లు ఎక్కువ ఉండేవి ఇళ్ళ ముందు, కానుగ చెట్లు ఉండేవి, వేప చెట్లు ఉండేవి. అలాగే క్వార్టర్స్లోనైతే సీతాఫలం, మామిడి, జామ ఇలాంటి చెట్లు కూడా, పండ్ల చెట్లు కూడా ఉండేవి. సో ఈ ఆకులు, ఈ విప్ప పువ్వులు, కానుగ పువ్వులు, వేప పువ్వులు, వాటి తాలూకు రాలిన ఆకులు ఇవన్నీ తీసుకొచ్చి ఒక గుంతలాగా తీసేసి అందులో వేసి ఒక 3 మంత్స్ తర్వాత కంపోస్ట్ అయిపోతే దాన్ని మొక్కలకు వేసేవాళ్ళు అనమాట. అలాగే చిన్న చిన్న గుంతలు కూడా తీసేవాళ్ళు. ఒక 2 అడుగులు, ఒక అడుగు వెడల్పు లేదంటే ఒక అడుగు లోతుతోని తీసుకొని లేదు అంటే ఒక 2 అడుగులు, 2 అడుగులు వెడల్పు, 2 అడుగులు లోతుతోని కానీ గుంతలు తీసుకొని అందులోని ఈ రకరకాల ఆకులు, ఈ పువ్వులు, కిచెన్ వేస్టేజు, పాడైపోయిన కూరగాయలు, పండ్లు ఏవైనా ఉంటే అందులో వేసేసి ఒక 15-20 రోజులు లేదంటే ఒక 1 మంత్ వదిలేసేవాళ్ళు. వదిలేసి డైరెక్ట్గా అందులోని ఏవైనా తీగ జాతులు కానీ లేదంటే వంకాయలు ఇలాంటి చెట్లు కానీ పెడితే ఒక్కొక్క వంకాయ అరకిలో కాసేవండి. ఆ రోజుల్లో కూడా అరకిలో నుంచి కిలో వచ్చేవి. అదే తోటకూర లాంటివి అయితే అరచేయి అంతే సాకులతో చాలా హైట్ పెద్ద పెద్ద చెట్లు వచ్చేవి. వాటి కూడా చక్కగా బెడ్స్ లాగా తయారు చేసేసి మట్టి మెత్తగా చేసి బెడ్స్ లాగా తయారు చేసి ఈ కంపోస్ట్ పైన అంతా లేయర్ లాగా చల్లేసి మళ్ళీ మట్టిని ఒకసారి కదిపి డైరెక్ట్గా విత్తనాలు వేసేస్తే ఏ ఆకుకూరలైనా చాలా టేస్ట్ వచ్చేవి, చాలా పెద్ద పెద్ద ఆకులతో వచ్చేవన్నమాట. ఇవి ఫెర్టిలైజర్కి అయితే ఇంక ఇంతే, గార్డెన్ వేస్టేజే, కలుపు మొక్కలు, కూరగాయల మొక్కలు, పాడైపోయినవి కూరగాయలు, తర్వాత ఇవి ఆకులు, పువ్వులు, ఇలాంటివన్నీ కలిపి ఇది ఫెర్టిలైజరు. పెస్టిసైడ్ అయితే ఏం చేసేవాళ్ళు, ఈ విప్ప పువ్వులు, కానుగ పువ్వులు, కానుగ ఆకులు, వేప పువ్వులు, వేప ఆకులు, వేప గింజలు, ఇంకా జిల్లేడు ఆకులు, నేరేడు, ఇలా రకరకాలు అందుబాటులో ఉన్నవన్నీ తీసుకొని ఒక కుండ ఒకటి తీసుకొని ఆ కుండలోని ఆకులు ఈ పువ్వులన్నీ నింపేసి నిండుగా నీళ్లు వేసేసి కిందని మట్టిలోనే కొంత తవ్వేసి కుండ అందులో దింపేసి పైన మూత పెట్టేసి మళ్ళీ మట్టితో కవర్ చేసి ఒక 1 వీక్ 10 డేస్ వదిలేసేవాళ్ళు. వదిలేసిన తర్వాత ఆ వాటర్ తర్వాత వాటర్ కలెక్ట్ చేసుకొని బకెట్ నీళ్ళలో ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి మొక్కలన్నిటికీ స్ప్రే చేసేవాళ్ళు అనమాట. అసలు పెస్ట్ అనేది ఉండేది కాదు, అంత చక్కగా వచ్చేవి. కాకపోతే కాలం మారింది, కాలంతో పాటు రకరకాల మొక్కలకైనా సరే రకాల పెస్ట్లు ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడంటే మనం రకరకాల బయో ఫెర్టిలైజర్స్ అని, లేకపోతే ఏవో మస్టర్డ్ కేక్ అని, నీమ్ కేక్ అని, ఇవన్నీ అవన్నీ చాలా వరకు కొంటున్నాం. ఇప్పుడు అవసరం కూడా, ఎందుకంటే ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. కాకపోతే అనుభవమే పెద్ద పాఠం అండి ఎవరికైనా సరే. మన ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చేశారో మనం అది చూస్తాము, అనుభవంతో నేర్చుకుంటాము, దాన్నే మనం చేస్తాం. ఎక్కడో చదివో ఏదో చేశాని కాదు, నా అనుభవంతోనే నేను గార్డెనింగ్ చేస్తున్నాను. చిన్నప్పుడు మేము చూసినవి ఇప్పుడు కూడా మా పొలంలో కౌలు రైతులు ఏం చేస్తారంటే ఈ కలుపు వస్తే కలుపు అంతా దమ్మని చెప్పేసి నీళ్ళు పొలం నిండా నీళ్ళు ఉండేటప్పుడే మొత్తం ట్రాక్టర్తో దున్నేస్తారు. దున్నేసి అంత తొక్కేసినట్టుగా చేసేస్తారు, నీట్గా చేసేసి వదిలేస్తే ఆ కలుపు, రకరకాల పిచ్చి మొక్కలు ఇవి అవి అన్నీ కుళ్ళిపోయి అవి బాగా బ్యాక్టీరియా పెరుగుతుందంట, హెల్దీ బ్యాక్టీరియా పెరుగుతుందంట మట్టిలోని, వేరు డెవలప్ అవడానికి చాలా హెల్ప్ అవుతుందని చెప్తారనమాట. సో దాన్ని తీసుకొచ్చి టెర్రస్ మీద నేను ఈ గార్డెన్లోని రకరకాల కలుపు మొక్కలన్నీ తీసుకొచ్చి నేను కూడా లేయర్ మెథడ్లో కూరగాయల వేస్టేజు, పువ్వులు, పళ్ళు, కాయలు, ఆకులు అలా అన్నీ అండి, అన్నీ కలిపి నేను లేయర్ మెథడ్ అని చెప్పేసి దాన్నే అప్పుడు గ్రౌండ్లో చేసిందే ఇప్పుడు కంటైనర్ కాబట్టి మనది చిన్న చిన్న బ్యాగ్స్ కాబట్టి బ్యాగ్ సైజుని బట్టి ఎంత అవసరమో అంత నేను నింపేసి మొక్కలు పెడుతున్నాను. సో దానివల్ల ఈల్డ్ కూడా బాగా వస్తుంది, మట్టి కూడా మంచి పోషకాలతో ఉంటుంది.
మట్టిలో హెల్దీ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది, గ్రోత్ కూడా బాగుంటుంది, చాలా వరకు పెస్ట్ కూడా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే మనం చాలా వరకు రకరకాలు వేస్తాం కాబట్టి మట్టిలోని బంతి పూలు, చామంతి పూలు ఇలాంటివి కూడా, కానుగ పూలు, వేప పూలు ఇలాంటి వేపాకులు లేయర్ మెథడ్లో ఇవన్నీ అన్నీ నింపామనుకోండి, వేరుకి పెద్దగా అటాక్ అవ్వకుండా పెస్ట్ రాకుండా చాలా వరకు బాగుంటాయి అన్నమాట, గ్రోత్ బాగుంటుంది. సో ఇది మేము అనుభవంతో చేసిందే తప్ప గార్డెనింగ్ ఎక్కడో చూసో లేకపోతే ఎక్కడో చదివో చేసింది కాదు. నాకు ఇదంతా అనుభవంతో. ఈరోజు కూడా నాకు ఏదైనా డౌట్ వస్తే మా నాన్నగారు ఫోన్ చేసి అడుగుతాను, పెస్ట్ గురించి కానీ ఫెర్టిలైజర్స్ ఇంకేమైనా డౌట్లు ఉంటే, లేదంటే కౌలు రైతులతో కూడా మాట్లాడుతూ ఉంటానన్నమాట. వాళ్ళు చెప్పేదే కొంచెం మార్చి దాన్ని మాడిఫై చేసి నేను టెర్రస్ గార్డెన్కి అప్లై చేస్తూ ఉంటాను. తర్వాత అప్పుడులోనైతే సోషల్ మీడియా అసలు అప్పుడులో ఫోన్లే లేవండి, సెల్ ఫోనే లేదు ఆ రోజులో, సెల్ ఫోన్ లేదు. తర్వాత ఈ యూట్యూబ్ అంటే ఏంటో తెలీదు, వాట్సాప్ అంటే ఏంటో తెలీదు, సోషల్ మీడియా అంటే ఏమిటో తెలీదు, ఈ రకరకాల ప్రోడక్ట్స్ కూడా అసలు ఏమీ తెలీదు. అప్పుడులోనంతా న్యాచురల్గా భూమి నుంచి ప్రకృతి నుంచి ఏది వస్తుందో తిరిగి మళ్ళీ అదే వేయడం తప్పితే మళ్ళీ ఆర్టిఫిషియల్గా మధ్యలో తయారు చేసి వేసేదంటే అసలు అలాంటి జీరో నాలెడ్జ్ అనమాట. అప్పట్లో అసలు ఏం తెలిసేది కాదు. కెమికల్కి వెళ్తే మాత్రం వేసేవాళ్ళు, ఏ డిఏపీలు, యూరియాలు, గ్రోమోరో ఏంటో అవన్నీ ఉండేవన్నమాట. పెద్ద పెద్ద బ్యాగ్స్, 50 kgs bags తీసుకొచ్చి అన్నీ వేసి అవి పొలాలకి, వరి చేలకి వాటికి వేయించేవాళ్ళనమాట. అవి 15 డేస్కి ఒకసారో లేకపోతే ఏంటో అది ఉండేది, అది వేరు సపరేట్ అనమాట. అది కమర్షియల్ ఫార్మింగ్కి. అదే ఆర్గానిక్గా పండించుకొని మా కోసం మేము వాడుకోవాలి అంటే మాత్రం ఈ విధంగానే ఆర్గానిక్గా రకరకాల ఆకులు కలెక్ట్ చేసి ఆకులు, పువ్వులు, కూరగాయల వేస్టేజ్ వీటితోటే చేసేవాళ్ళనమాట. సో మీరు అడిగిన దానికి నేను ఈరోజైతే నా అనుభవం నేను చెప్తున్నానండి. ఎందుకంటే చూసే వాళ్ళందరికీ తెలియాలి కదా. ఇప్పుడు కామెంట్ ఒకటి ఆన్సర్ చేస్తే ఆవిడ ఒక్కరే చూస్తారు, లేదంటే 10 మంది చూస్తారు. అదే వీడియోలో చెప్తే ఇలాంటి డౌట్స్ ఇంకెవరికైనా ఉన్నా సరే అందరికీ క్లియర్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి వీడియోని. ఓకే అండి, thank you.